గంజాయి లేడీ డాన్ సంగీత సాహు అరెస్ట్. పలు గంజాయి పలు గంజాయి కేసుల్లో నిందితురాలు గత కొన్ని రోజులుగా తప్పించుకొని తిరుగుతున్న గంజాయి లేడీ డాన్ సంగీత సాహు ఆ, ఎక్సైజ్ ఎస్టీ ఎస్టీఎఫ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఒడిశాలోని ఖుర్దా జిల్లా కాలికోడ్ గ్రామం చెందిన సంగీత సాహు నాలుగు నాలుగేళ్ల క్రితం గంజాయి దందాలోకి దిగింది. భువనేశ్వర్కు దగ్గరగా ఉండడంతో అనేక రాష్ట్రాల వ్యాపారులతో మాట్లాడుతూ వారికి గంజాయి చ- సరఫరా చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. గతంలో హైదరాబాద్లోని ధూల్పేట ధూల్పేటలో ఇద్దరికి నలభై ఒక్క నలభై ఒకటి పాయింట్ మూడు కేజీల గంజాయి సరఫరా చేస్తూ పట్టుబడింది. ధూల్పేటలో షీలాబాయి, నేహాబాయి, ఇస్కాన్ సింగ్తో పాటు మరికొందరికి గంజాయి సరఫరా చేసినట్టు పట్టుబడిన నిందితులు ఇచ్చిన వాంగ్మూలంలో ఆ, ఎక్సైజ్ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఆమెపై నగరంలో మొత్తం ఐదు కేసులు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. సంగీత సాహు ఇన్స్టాగ్రామ్లో సినీ నటి మాధురి సినీ నటి మాదిరిగా వీడియో పోస్ట్ పోస్ట్ చేస్తూ ఉంటుంది. గంజాయి వినియోగం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి వ్యాపారులతో ఒప్పందాలు చేసుకుంటుంది. ఈ క్రమంలో ఒడిశా వెళ్ళిన ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు అక్కడ పోలీసుల సహకారంతో ఆమెను అరెస్ట్ చేసి నగరానికి తీసుకొచ్చారు. నిందితురాలని పట్టుకున్న ఎస్టీఎఫ్ పోలీసులను ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి అభినందించారు. సో మరొక లేడీ డాన్ అరెస్ట్ అయిందన్నమాట. గంజాయి స్మగ్లర్ లేడీ డాన్ సంగీత సాహు అరెస్ట్ చేసి నగరానికి తీసుకొచ్చారు. ఆ, ఈమె పైన మొత్తం ఐదు కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అయితే సంగీత సాహు ఆమె ఇన్స్టాగ్రామ్లో యాక్టర్ మాధురిగా పేరు మార్చుకొని, సినీ నటి మాధురిగా పేరు మార్చుకొని ఆ, రీల్స్ పోస్ట్ చేస్తుంటుందంట.